ఇండియా ఇంగ్లాండ్ జట్ల మధ్య టీ ట్వంటీ సిరీస్ ఆసక్తిగా సాగుతోంది. ఇప్పటికే మొదటి మ్యాచ్లో ఇండియా ఘన విజయం సాధించింది. ఇప్పుడు రెండో మ్యాచ్కి సిద్ధమైంది. ఇరు జట్ల మధ్య రెండో మ్యాచ్ ఈ నెల ఇరవై ఐదున శనివారం జరగనుంది. ఈ మ్యాచ్ రాత్రి ఏడు గంటలకు స్టార్ట్ కానుంది. ఇక ఈ మ్యాచ్కి టీమిండియా తుది జట్టు చూస్తే సంజు శాంసన్, అభిషేక్ శర్మ, సూర్యకుమార్ యాదవ్, తిలక్ వర్మ, హార్దిక్ పాండ్యా, నితీష్ కుమార్ రెడ్డి, రింకు సింగ్, అక్షర్ పటేల్, వరుణ్ చక్రవర్తి, అర్ష్దీప్ సింగ్, మహమ్మద్ షమి తుది జట్టులో ఉండే అవకాశముంది. ఇక మొదటి మ్యాచ్లో ఛాన్స్ రాని షమి రెండో మ్యాచ్లో ఛాన్స్ వచ్చే అవకాశం ఉంది. రవి బిష్ణోయ్ ప్లేస్లో షమి తుది జట్టులో చేరనున్నారు. ఇక ఈ మ్యాచ్లో టాస్ గెలిస్తే టీమిండియా ముందుగా బౌలింగ్ తీసుకునే ఛాన్స్ ఉంటుంది. చెన్నై పిచ్ బౌలర్లకు అనుకూలంగా ఉంటుంది. దాంతో మొదట ఫీల్డింగ్ చేసి ఇంగ్లాండ్ని తక్కువ స్కోరుకి కట్టడి చేయాలని టీమిండియా చూస్తోంది. ఇక భారత బౌలర్లు మంచి ఫామ్లో ఉన్నారు. అర్షదీప్ సింగ్, వరుణ్ చక్రవర్తి సూపర్ ఫామ్లో ఉండగా పాండ్యా, అక్షర్ పటేల్ పరుగులిస్తున్నప్పటికీ వికెట్స్ తీస్తున్నారు. వీళ్లకు తోడు షమి జట్టులో చేరితే బౌలింగ్ విభాగం మరింత పటిష్టమవుతుంది. ఇక టీమిండియా బ్యాటింగ్లో కూడా అద్భుతంగా ఉంది. సంజు, అభిషేక్ మంచి ఆరంభం ఇస్తున్నారు. మొదటి మ్యాచ్లో సంజు భారీ స్కోర్ చేయలేకపోయినా ఆరంభంలోని ధాటిగా ఆడి ఇంగ్లాండ్ మీద ఒత్తిడి తెచ్చాడు. రెండో మ్యాచ్లో భారీ స్కోర్ చేయాలి. ఇక అభిషేక్ శర్మ సూపర్ ఫామ్లో ఉన్నాడు. సిరీస్లో మొదటి మ్యాచ్లోనే అద్భుతమైన హాఫ్ సెంచరీతో చెలరేగాడు. అదే జోరు కొనసాగితే టీమిండియాకు భారీ స్కోరు ఖాయం. ఇక సూర్యకుమార్ యాదవ్, తిలక్ వర్మ, పాండ్యా, నితీష్ కుమార్ రెడ్డి, రింకు సింగ్ బ్యాటింగ్లో రాణించాలి. టీమిండియా ఆల్రౌండర్ ప్రదర్శన చేస్తే రెండో మ్యాచ్లో కూడా విజయం సాధించే అవకాశం ఉంటుంది. మరి రెండో మ్యాచ్లో భారత జట్టు ఎలాంటి ప్రదర్శన చేస్తుందో చూడాలి.
ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియజేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.